అందరికీ మన మనతో పాటు నిరూప మేడం అండ్ యాదగిరి సార్ ఉన్నారు. మేడంకి వచ్చేసి థైరాయిడ్ ఇష్యూ ఉండే. మ- మేడంకి ఫస్ట్ పాప ఉంది. సెకండ్ టైం వచ్చేసి బాబు కోసం ప్లాన్ చేసేటప్పుడు థైరాయిడ్ ఇష్యూతో కొన్ని రోజులు సార్ వాళ్ళకి అనేది పిల్లలు ఇంకంటే బాబు కోసం ప్లాన్ చేసినప్పుడు ప్రెగ్నెన్సీ అనేది ద- అంద అందలేదు. దాని ద్వారా వెస్టేజ్ త్రూ మన లీడర్ చెప్పడం జరిగింది, ఇట్లా మా దగ్గర సప్లిమెంట్స్ ఉంటాయి, యూజ్ చేయండి, మీకు అనేది ఇంకా మళ్ళీ సంతానం అందుతుంది అనేసి చెప్పడం జరిగింది మేడం వాళ్ళకి. అందువల్ల సార్ ఏం వాడారు, ఎన్ని రోజులు వాడారు, వాళ్ళకి ఎలాంటి రిజల్ట్ వచ్చిందో ఒకసారి మనం చూద్దాం లీడర్స్. మేడం, మీరు ఎన్ని రోజులు వాడారు?
Good morning to all winning team leaders అందరికీ. నాకు త్రీ ఇయర్స్ నుంచి థైరాయిడ్ అనేది ఉండే. నేను వెస్టీజ్లో జాయిన్ అయిన తర్వాత నేను వెస్టీజ్ సప్లిమెంట్స్ అనేది వాడడం జరిగింది థైరాయిడ్ కోసం. థైరాయిడ్ కోసం నేను గ్యానోడర్మా, ఫ్లాక్స్ ఆయిల్, నోని, శతవారి మ్యాక్స్, అలోవెరా అనేది వాడడం జరిగింది. వాడిన టూ మంత్స్లోనే నాకు రిజల్ట్ వచ్చింది. నేను కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత కూడా నేను మన వెస్టేజ్ సప్లిమెంట్స్ వాడడం జరిగింది. Folic iron, calcium, protein powder protein powder అనేది వాడాను. వాడిన తర్వాత మా బాబు మా బాబు కూడా నేను ప్రెసెంట్ తులసి డ్రాప్స్ అనేది కొలెస్ట్రాల్ అని ఇస్తున్నాను. మా బాబు చాలా యాక్టివ్గా ఉన్నాడు. Thank you, thank you Vishnu.
Leaders, ఈ వీడియో ఎవరైనా పంపిస్తున్నారో వాళ్ళు మీ గురించి మీ మంచి ఆలోచించి ఎవరైతే చెప్తారో నమ్మండి, వాడండి. ఎందుకంటే మనం లైవ్ గా రిజల్ట్ చూస్తున్నాము. పిల్లలు ఇంకా చాలా మంది అనేది సఫర్ అవుతున్నారు. ఈ హాస్పిటల్ చుట్టూ తిరుగు, డబ్బులు ఎన్నో లక్షలలో వేస్తున్నా కానీ వాళ్ళకి రిజల్ట్ అనేది వస్తలేవు. మనవన్నీ ఆర్గానిక్ సిఎన్టి సప్లిమెంట్స్, అంటే సెల్యులర్ సెల్యు.
సార్తో కూడా మాట్లాడండి.